Hello friends, welcome to local Telugu channel. మా లోకల్ తెలుగు ఛానల్కి స్వాగతం. సాధారణంగా భార్య భర్తలు అనగానే గొడవలు వస్తూ ఉంటాయి, చిన్న చిన్న తగులాటలు వస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోయే వీడియోలో మాత్రం ఒక రకంగా ఒక పెద్ద మోసమే జరిగింది. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఉదాహరణకి మనం ఎక్కువ మంది మొగుడు పెళ్ళాల్లో భర్త భార్యని ఏడిపిస్తూ ఉండటం చూస్తూ ఉంటాం. అయితే ఎక్కువగా చేయటము, లేకపోతే ఈ గృహహింస చట్టాలు ఇలాంటివి ఎన్నో జరుగుతుంటాయి. కానీ ఇప్పుడు మనం తెలుసుకోబోయే వీడియో పూర్తిగా విభిన్నం. ఒక అతను రాజు అనే అతను చిత్తూరు జిల్లాకి చెందినవాడు. అయితే ఇతను ఎవరు తల్లి తండ్రి లేని అనాథ. అయితే అనాథగానే పెరిగాడు. తనకున్న కొద్దిపాటి ఆస్తులతో కింద మీద పడి చదువుకున్నాడు. పాలిటెక్నిక్ చేసిన ఇతను ఆ తర్వాత ఒక మెకానిక్ షెడ్ పెట్టుకుని అనతి కాలంలోనే ఒక మంచి మెకానిక్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే ఆ తర్వాత కొంతమంది దూరపు బంధువుల ప్రోద్బలంతో నువ్వు ఒక్కడివే ఉన్నావు, నీకంటూ ఒక కుటుంబం లేదు, అందుకని దయచేసి ఒక కుటుంబాన్ని ఏర్పరచుకో అని చెప్పడంతో అతను వాళ్ళ దూరపు బంధువులు చూసిన ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. అంతవరకు బాగానే ఉంది. ఇతను సంపాదించిన మొత్తం సంపాదనంతా ఆమె చేతుల్లో పెట్టేవాడు. ఆమె కూడా చాలా చక్కగా ఇంటి మొత్తాన్ని, సంసారాన్ని హాయిగా చూసుకునేది. అయితే ఇంటర్ చదువుకున్న ఆ అమ్మాయి భర్తని ఒక కోరిక కోరింది. ఏమండి, నేను ఇంజనీరింగ్ చేద్దాం అనుకుంటున్నాను, నాకు ఇంజనీరింగ్ చేయాలని ఉంది అనడంతో ఆ భర్త సరే అని చెప్పి ఇంజనీరింగ్కి తగు ఖర్చులు ఎంత అవుతాయని వెళ్ళి అడగగా దాదాపుగా 20 లక్షల దాకా ఖర్చు అవుతుందని చెప్పడంతో అంత డబ్బు తన దగ్గర లేకపోవడంతో ఏం చేయాలని ఆలోచించగా దుబాయ్లో ఇలాగా మెకానికల్ వాళ్ళకి చాలా బాగుంది, మెకానిక్స్కి మంచి భవిష్యత్తు ఉంది, అక్కడికి వెళ్ళి బాగా సంపాదించుకోవచ్చు అంటే ఎక్కువ కష్టాలు పడినప్పటికీ కూడా నేను ఏదో ఒకటి చేసి నా భార్య కోరిక తీర్చాలని చెప్పేసి వెంటనే ఇండియా నుంచి దుబాయ్ పయనమయ్యాడు. అలాగే చెప్పిన మాట ప్రకారం ఉద్యోగం సంపాదించుకుని అక్కడ రకరకాల కష్టాలు పడుతూ ఒక పూట తిని ఇంకో పూట తినక అలాగ నానా రకాల ఇబ్బందులు పడుతూ పెళ్ళం చదువు కోసమని ఇంజనీరింగ్ కోసమని డబ్బులు పంపించసాగాడు. అయితే ఆ తర్వాత కొన్నాళ్ళకి 2-3 ఏళ్ల తర్వాత వీళ్ళిద్దరి మధ్య బాగానే సత్సంబంధాలు నడిచాయి. ఇక ఆమె కూడా ఇంజనీరింగ్లో తన మార్కుల గురించి, తను సాధించిన కప్పులు, మెడల్స్ గురించి వివరంగా మొగుడుతో ఫోన్లో మాట్లాడేది. అలాగే ఉత్తరాలు కూడా పంపించేది. ఇక ఆ తర్వాత జరిగిన ఒక సంఘటన వాళ్ళ జీవితంలో ట్విస్ట్గా మారింది. ఏంటది అని అడిగితే, ఏమీ లేదండి, అతను 3 ఏళ్ల తర్వాత దుబాయ్ నుంచి ఇండియాకు వచ్చాడు. ఇంటి నుంచి రాగానే నేరుగా హుటాహుటిన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత తలుపు తీసి చూస్తే అక్కడ ఆమె సాధించిన మెడల్స్, కప్స్, సర్టిఫికెట్స్ రకరకాలు ఉన్నాయి. అవన్నీ చూసి తాను కష్టపడిన దానికి ప్రతిఫలం దక్కిందనుకున్నాడు. కానీ అవి తప్ప ఇల్లు మొత్తం ఖాళీగా ఉంది. ఇదేంటని ఆలోచించాడు. తన కోసం తిరిగిన రోడ్డు తిరగకుండా వెతికాడు. అయితే ఎంత తిరిగినప్పటికీ కూడా పెళ్ళం జాడ తెలియలేదు. ఫోన్కి చేస్తే ఫోన్ కలవడం లేదు. ఇక ఏం చేయాలో అర్థం కాలేదు. అసలు ఏం జరిగి ఉంటుందో అనేది పాలుపోలేదు. ఇక 6 నెలలైంది, 7 నెలలైంది, 8 నెలలైంది, ఆమె జాడ తెలియనే తెలియలేదు. తర్వాత ఒక దూరపు స్నేహితుడు ఒకడు కనిపించి, ఏంటి నువ్వు ఇంకా బతికే ఉన్నావా అని అడిగాడు. దాంతో అతను షాక్కి గురయ్యాడు. నేను బతికుండడం ఏంటి, నేను చనిపోవడం ఏంటి, అసలు ఏం జరిగింది అని ఆరా తీయగా, నీ భార్య ఒక 6 నెలల క్రితం నువ్వు చనిపోయావని, నువ్వు ఇంకా రావని వేరే పెళ్లి చేసేసుకుంది. అప్పటి నుంచి ఇక్కడున్న ఇల్లును మొత్తం వదిలేసి వెళ్ళిపోయింది అని చెప్పడంతో అతను కుప్పకూలాడు. ఒక్కసారిగా అతను నేల మీద ఉన్నట్టు తను మర్చిపోయాడు. అంతటి పెద్ద షాక్ తిన్న అతను తన సర్వస్వం పోగొట్టుకున్నట్టుగా ఫీల్ అయ్యి పిచ్చివాడైపోయాడు. మతి స్థిమితం పోగొట్టుకున్నాడు. ఇక చివరికి ఏం చేయాలో తెలియక అటు ఇటు తిరిగి ప్రతిరోజు గుడి దగ్గర భిక్షాటన చేస్తూ గుడి దగ్గర భిక్షవాడిలా మారాడు. ఎంతో చక్కగా ఆనందంగా ఉన్న అతను ఇప్పుడు ఇలాగా భిక్షగా ఎత్తుకునే వాళ్ళలాగా చేసింది ఆ భార్య. అయితే చాలామంది ఆడవాళ్ళు ఎంతో గొప్ప సహనమూర్తులు, ఎంతో త్యాగశీలులు. కానీ ఇలాంటి ఆడవాళ్ళు ఉండటం వల్ల స్త్రీ జాతికి తలవంపులు తెచ్చిపెడుతున్నారు. ఎంతో చక్కగా చూసుకునే భర్త తన కోసం దేశం కాని దేశం వెళ్ళి అక్కడ నానా కష్టాలు ఇబ్బందులు పడి చివరికి గుడి దగ్గర భిక్షగాడిగా మారాడు. సంతోషంగా దుబాయ్ నుంచి ఇండియాకి వచ్చిన అతనికి చేదు అనుభవం మిగిలింది. ఇప్పుడు ఒక గుడి కాదు, రోజుకొక గుడికి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక చూశారు కదండి, ఇలాంటి మోసాల నుంచి అందరినీ కాపాడుకోవాలి. ముఖ్యంగా మన మిత్రుల్ని, మన బంధువుల్ని, మనల్ని మనం కాపాడుకోవాలి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.